హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా నేను పానీపూరి చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం ఒక గిన్నెని తీసుకొని అందులో బొంబాయి రవ్వను వేసుకొని 2 టీ స్పూన్ల వేడి నూనెను వేసుకొని గోరువెచ్చని నీళ్ళనైతే వేసుకొని పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా పిండిని అయితే కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఒక 15 నిమిషాలు పిండిని సెట్ అవ్వనిద్దాం. ఈలోపు ఈవినింగ్ నేను ఇల్లంతా ఒకసారి మొత్తం సర్దుకొని ఇల్లంతా ఊడ్చుకుంటున్నాను. ఇల్లు అయితే ఊడ్చేసాను. మార్నింగ్ పిల్లలు వెళ్ళిన తర్వాత తోముకున్న గిన్నెలు అనేసి, క్లీన్ చేసుకున్న గిన్నెలు అనేసి అన్నీ సర్దుకుంటున్నాను. ఇప్పుడు ఒక 15 నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ మరొకసారి ఇలా నీట్ చేస్తూ కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలను చేసుకోవాలి. అంటే మనం చిన్న చిన్న పూరీలు చేసుకుంటాం కదా పానీపూరి కోసం, దానికోసం అనేసి చిన్న చిన్న ఉండలను అయితే చేసుకోవాలి. కావాలంటే ఒక పెద్ద చపాతీని చేసుకొనైనా ఒక చిన్న గ్యాప్తో కట్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇలా చిన్న చిన్న పూరీలు చేసుకుంటున్నాను. ఒక పెద్ద చపాతీ చేసుకొని అయినా చిన్న టిఫిన్ బాక్స్ మూతతో ఇలా కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పూరీలాగా నేనైతే చిన్న చిన్న పూరీలనే చేసుకుంటున్నాను. దానికోసం ఇలా చిన్న చిన్న ఉండలను చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఈ ఉండలు ఆరిపోకుండా ఒక మూత పెట్టుకొని ఇప్పుడైతే మనం పూరీలను అయితే చేసుకుందాం. నేను ఇంత ముందుకైతే పెద్ద చపాతీ చేసి కట్ చేశాను. ఎప్పుడో తక్కువగా ఇలా చేస్తాను, కానీ ఇలా కూడా చాలా ఈజీగానే ఉంది ఇలా చేయడం కూడా. ఇలా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. మందంగా తాల్చుకుంటేనేమో మరీ లావుగా వస్తాయి, పల్చగా తాల్చుకుంటేనేమో రోల్ చేసుకుంటేనేమో సరిగ్గా పొంగవు. కాబట్టి మీడియంగా రోల్ చేసుకోవాలి.
మనం రోల్ చేసుకున్న పూరీలు డ్రై అయిపోకుండా ఒక ప్లేట్లో వేసుకొని పైనుంచి ఒక టవల్ని అయితే కప్పుకోవాలి. డ్రై అయిపోతే మళ్ళీ పూరీలు పొంగవు కదా, అందుకోసమనే పైన ఒక టవల్ని అయితే లేదా ఒక కర్చీప్నైనా పైన కవర్ చేసుకోండి. ఇలా అన్ని పూరీలను చేసుకొని అయితే రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిలో ఆయిల్ వేసుకొని వేడి చేసుకొని మనం చేసుకున్న పూరీలను అయితే కాల్చుకోవాలి. అలాగే మనం చేసుకున్న పూరీలన్నింటినీ వేసుకుంటూ కాల్చుకోవాలి. ఫ్లేమ్ని తగ్గించుకుంటూ పెంచుకుంటూ ఉండండి. అలా కరెక్ట్గా ఆయిల్ వేడిగా ఉంటేనే పూరీలు పొంగుతాయి. పూరీలను మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవాలి. నేనైతే అన్ని పూరీలను కాల్చుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు కర్రీ కోసం అనేసి బఠానీలను ఒక 2-3 గంటలు నానబెట్టుకొని ఒక కుక్కర్లో వేసుకొని అయితే బఠానీలను ఉడకపెట్టుకోవాలి బఠానీ చాట్ కోసం. అలాగే 2-3 ఆలూను కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 2-3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, 2 ఇంచుల అల్లం, కొద్దిగా వాటర్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను చింతపండు రసంని కూడా తీసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఈ చింతపండు రసంలో అయితే మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని అయితే వేసుకొని కలుపుకోవాలి. తగినన్ని వాటర్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర పొడి, చాట్ మసాలా, మిరియాల పొడి, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకొని కలుపుకోవాలి. కారం అయితే ఒకసారి చెక్ చేసుకోండి. కావాలంటే మీరు రెడ్ చిల్లీ పౌడర్ కారపొడినైనా వేసుకోవచ్చు. నాకు పచ్చిమిర్చి కారం సరిపోయింది అనేసి నేనైతే కారపొడిని అయితే వేయట్లేదు. ఇలా చేసుకుంటే పానీ అయితే రెడీ అయిపోతుంది. కావాలంటే నిమ్మరసంనైనా పిండుకోవచ్చు. నేనైతే నిమ్మరసం ఏం వేయట్లేదు. ఇక్కడ ఆలు కూడా ఉడికిపోయాయి. ఆలును పీల్ ఆఫ్ చేసుకుందాం.
ఇలా ఆలు పీల్ తీసుకున్న తర్వాత ఇలా ఒక మ్యాషర్తో మెదుపుకోవాలి. కావాలంటే చేయితోనైనా మ్యాష్ చేసుకోవచ్చు. ఇక్కడ బఠానీ ఉడికిందో లేదో చూసుకుందాం. బఠానీ అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలును కూడా వేసుకోవాలి. ఆలు వేసుకున్న తర్వాత బఠానీ ఆలు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, వేయించుకున్న జీలకర్ర పొడి, చాట్ మసాలా అయితే వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 4-5 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే మనకు పానీపూరిలోకి కర్రీ అయితే బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ పానీ కూడా చేసుకొని రెడీగా ఉంచుకున్నాము. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కూడా కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాము. పానీ రెడీ అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది, పూరీలు రెడీ అయిపోయాయి. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.